రాజమండ్రిలో తన ఓటమి ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు మాజీ ఎంపీ మార్గాని భరత్. ఏపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నేతలపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి అని. 2019లో ఈవీఎం ట్యాంపరింగ్స్ జరిగినాయి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇప్పుడు 2023లో 24లో మరి వాళ్ళు ఎన్నికయ్యారు కదా, మరి అప్పుడు జరగలేదా అని అడుగుతా ఉన్నా. ఈవీఎంస్ ఎప్పుడైనా ఒకటే కదా. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటనే ఒకసారి వారికే ఉదహరిస్తూ ఉన్నాం. ఇది కాకుండా నేను ఇందాక చెప్పాను కదన్నా, ఏదైతే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఈయన ఇస్తాడేమో అని తీసుకున్నారు. ఇది కాకుండా ఇప్పుడు కీలకమైన బాధ్యత కూడా ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వంలో కనబడతా ఉంది. మరి కనబడతా ఉన్నప్పుడు మరి ప్రత్యేక హోదా కండిషన్ పెట్టాలి మరి లెక్క ప్రకారంగా. మరి ఎందుకు పెట్టట్లేదు? ఎందుకంటే గతంలో ఈయన ఎన్డీఏ నుంచి కూడా బయటకు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా ఇవ్వట్లేదనే కదా ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు. మరి ఆయన పైన బాధ్యత ఉంది. ఇప్పుడు బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ రాలా, వాళ్ళకి నంబర్స్ తగ్గినాయి, సుమారుగా 34 ఎంపీలు నంబర్స్ తగ్గినాయి. చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది 18 ఎంపీలు ఉన్నాయి. వీళ్ళు ఖచ్చితంగా డిమాండ్ పెట్టాలి, ప్రత్యేక హోదా డిమాండ్ పెట్టాలి. ఎవరన్నారండి? అది మరి మనకే తెలియాలండి. ఇప్పుడు దుగ్గిరాజపట్నం పోర్టు ఏమైందండి? రామాయపట్నం పోర్టు తీసుకున్నారు, అది కంప్లీట్ అయిందా? వెనకబడిన జిల్లాలకి ప్యాకేజీలు ఇచ్చారా? 50 కోట్లు చెప్పిన ప్రతి జిల్లాకి ఇచ్చారు కదా, 7 జిల్లాలకి 350 కోట్లు, 10 సంవత్సరాలకి 3,500 కోట్లు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బయటకు వచ్చేసారో ఎన్డీఏ నుంచి, అప్పటి నుంచి ఆపేశారు కదా. మరి ఎక్కడ పూర్తయినట్టు? సుమారుగా నాకు తెలిసి వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే 2000 కోట్ల పైనే రావాలి వెనకబడిన జిల్లాలకి. పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ని అప్రూవ్ చేశారా? ఇట్లా చాలా ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్ క్యాపిటల్ సిటీని కూడా మరి విభజన జరగల, ఆస్తులు ఇంకా రాలా, అవి కూడా రావాల్సినవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాయి. అంటే 10 సంవత్సరాలు అయింది, ఇంకా దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. సో ఇవన్నిటిపైన కూడా మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కీలకంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ కండిషన్స్ పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాలి, పెట్టి ఇవన్నీ కూడా సాధించాలా. సో వాళ్ళపైన, వాళ్ళ భుజస్కంధాలపైన ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు క్లీన్ మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాధించాలి. ఈ కండిషన్స్ పెడితేనే కదా ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరిగేది.
పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జనసేన వాళ్ళని ఎక్కడ కక్షపూరితంగా మనం వెళ్ళొద్దు, జగన్ అంటే నాకు కోపం లేదు ఏమీ లేదని చెప్తున్నారు. మరోపక్క టీడీపీకి సంబంధించిన వాళ్ళు చాలా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల దాడులు అవి జరుగుతుంది. ఇది ఏ రకంగా చూస్తారంటే పొత్తులో భాగంగానే ఈ రకంగా జరిగింది.
అంటే ఒకటి, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి, వీళ్ళందరికీ కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి ఆయన కూడా ఒక పరిణితి చెందిన నాయకుడి కింద కనిపిస్తూ ఉన్నారు. సో ఆయన వర్క్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు. మరి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ విధ్వంసాలకి చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా పైన రకరకాల నిందలు వేశారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటి
అది మీరు నేర్పిన సంస్కృతి అంటున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారనేగా, కదా.
సార్, నిన్న జిల్లా అధ్యక్షుడు జక్కంపూడి మాట్లాడుతూ 24 గంటలు ప్రజాసేవలో ఉంటే మాకు ఫలితాలు రాలేదు, కొంతమంది పార్ట్ టైమర్స్ వచ్చే వాళ్ళు విజయాలు సాధించారు, రేపటి నుంచి మేము కూడా అదే పందాలు అంటున్నారు. మీరు ఫుల్ టైం చేస్తారా, రేపటి నుంచి పార్ట్ టైంలో ఉంటారా?
ఒకటన్నా, నేను ఎంపీ అయిన తర్వాత ఏ స్థాయిలో కష్టపడ్డాను అనేది
అలా కష్టపడడం వల్లే మాకు ఫలితం రాలేదు, ఇక నుంచి మేము కూడా పార్ట్ టైమర్గానే ఉంటాము,
సరే
అది ఆయన ఒపీనియన్.
అదే ఆలోచన చేస్తామని చెప్తున్నారు.
అది ఆయన ఒపీనియన్.
సరే అండి. ఇప్పుడు ఒక్కొక్క ప్రజాప్రతినిధి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క స్టైల్లో వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు.
మీ పందా ఎలా ఉంది సార్?
సో ఖచ్చితంగా నా డోర్స్ ఎప్పుడూ తెరిచే ఉంటాయి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. ఏదో ప్రజలు మరి ఏ విశ్వాసం పొందలేకపోయినో నేను కూడా విశ్లేషించుకోవాలి. ఎందుచేతనంటే ఇంత కష్టపడ్డా, ఎంపీ అయిన తర్వాత ఫ్యామిలీ కుటుంబాలను వదిలేసి తిరిగిన సందర్భాలు, సాయంత్రం ఢిల్లీలో ఉంటే, మార్నింగ్ ఢిల్లీలో ఉంటే సాయంత్రం రాజమండ్రి వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యేవాడిని. ఆ రకంగా ఒక రోలింగ్ స్టోన్ కిందన తిరిగినాము. సో ప్రజలు మరి ఆశీర్వదించలే.
భరత్ గారు, మీరు ఇచ్చిన 24,000 పట్టాలు కరెక్ట్ కాదు, చెల్లని అని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళు ఒరిజినల్ పట్టాలు ఇస్తారా లేకపోతే ఆ భూములు ఏమవుతాయి, ఆ గొడవ ఏంటి?
అదే అంటున్నా, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను ఎలక్షన్స్ ముందర 4 రోజుల ముందరు సీఎం క్యాంప్ ఆఫీస్లో ఉండి సుమారుగా 230 కోట్ల రూపాయలు డబ్బు తీసుకుని వచ్చి రైతుల ఖాతాల్లో వేసాం డబ్బు. మరి ఆ డబ్బు తీసుకుని వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే స్థలాలు ప్రజలకి ఇచ్చారో అదే తరహాలో ఇక్కడ కూడా ఇచ్చాం. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వాలు మారినంత మాత్రాన డబ్బు ప్రజాసొమ్మే కదా, ఇవి ఇచ్చినవన్నీ కూడా. సో ఖచ్చితంగా ఇల్లు నిర్మాణం చేయాలి, అవి గృహప్రవేశాలు చేయాల్సిన బాధ్యత ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం పైన ఉంటుంది 100%. ఎందుచేతనంటే రాజమండ్రికి సంబంధించి సుమారుగా 38,000 మందికి పట్టాలు ఇచ్చాం. సో ఇవన్నీ కూడా వాళ్ళపైన బాధ్యత ఉంది.
అంటే అవన్నీ ఫేక్ అని చెప్పి ప్రచారం జరిగింది.
ఆహా, అట్లా కాదండి. ఇప్పుడు డబ్బు రైతు ఖాతాల్లో వేసాం కదా, భూమి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది కదా, మరి భూమి ఉంటున్నప్పుడు ఇంకా ఫేక్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు నిజంగా వాళ్ళు మార్చేసుకుని కొత్త వాళ్ళకి ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు, వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకోవాలి, లేదా వాళ్ళ అభిమానులు.